KBR news కి స్వాగతం.
మీ అందరికీ ముందుగా ఫోన్లు ఎవరైతే రిసీవ్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్, మీ ఫోన్లు మీకు దొరికినందుకు. ఇప్పుడే చెప్పినట్టు ఫోన్ వాల్యూ పదివేలు కానివ్వండి, లక్ష కానివ్వండి, పదివేలు కొనుక్కునే అతని స్తోమత ప్రకారం అతను కొనుక్కుంటాడు, అదే ఆనందం అతనికి ఉంటుంది. లక్ష రూపాయలు పెట్టి కొనుక్కున్న అతనికి అదే ఆనందం ఉంటుంది. ఈరోజు మీ ఫోన్లు తీసుకొని ఒక హాఫ్ డే మీరు ఒక సగం దినం మీరు టైం స్పెండ్ చేసి ఇక్కడికి వచ్చిర్రు. అట్లే చాలామంది మంచి మంచి మీ అనుభవాల్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా అందరు చెప్పారు. అట్లే అదే రకంగా మా పోలీస్ ఆఫీసర్ కూడా చెప్పారు. ఇప్పుడు లేటెస్ట్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మీ ఫోన్ పోగానే మీ ఫోన్లో ఉన్న అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇప్పుడు ఒకరు చెప్పారు రెండు లక్షల రూపాయలు అది పోయినాయి అని చెప్పేసి. మీ ఫోన్ వాల్యూ పదివేలు అయినా మీకు పోయే లక్ష రూపాయలు పోవచ్చు, మీ అకౌంట్లో ఉన్న దాన్ని బట్టి యాభై వేలు పోవచ్చు. ఈ విషయంలో కూడా మీరు కొంత జాగ్రత్త తీసుకోవాలి. అట్లే ఈరోజు ఎన్ని ఫోన్లు, ఒక వెయ్యి అరవై ఒక్క ఫోన్లు రికవరీ చేయడం అంత ఈజీ కాదు. మీరు అనుకున్నంతగా మీరు ఒక కంప్లైంట్ ఇస్తారు, ఆ పోర్టల్ ఎంట్రీ పెడతారు, అంతవరకు మీ పని. కానీ ఈ ఫోన్ ఎక్కడో వైజాగ్లో ఉండొచ్చు, ఎక్కడో బెంగళూరులో ఉండొచ్చు. మీ కొన్న ఫోను వాడుతూ ఉంటే అతనికి ఫోన్ చేయాలి, ఆయనకు మంచిగా చెప్పాలి, ఈ ఫోన్ మీ దొంగ ఫోను, మీ మీద కేసు అవుతుంది, మీరు తెచ్చియాలి. ఒక్కొక్కరు కొను కోఆపరేట్ చేయరు, చేయకపోతే పదిసార్లు ఫోన్ చేయాల్సి వస్తుంది. అట్లా ఆ ఫోన్లో రికవర్ చేయడానికి చాలా టైం పడుతుంది.